Hello friends, welcome back to channel. Friends, Doctor N T R University of Health Sciences B Sc A H S అనగా B Sc paramedical sciences, B P T and B Sc ఎంఎల్టీకి సంబంధించినటువంటి, సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం కదా, మనకి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి సెకండ్ ఫేజ్ యొక్క నోటిఫికేషన్ అయితే రానే వచ్చిందనమాట. సో చాలా మెంబర్స్ అయితే మనమైతే లాస్ట్ టైం లాస్ట్ కాల్ రికార్డింగ్లో కూడా యూనివర్సిటీ వాళ్ళు ఏం చెప్పారు అనేది సో మనం మాట్లాడుకున్నాం. సో వీళ్ళకి ఇంత క్లారిటీ లేదు. సో నేను మేబీ ఈ సాటర్డే వరకు అయితే వచ్చేయచ్చు అని చెప్పేసి అన్నాను. సో సాటర్డే లోపే మనకైతే వచ్చిందనమాట. ఇవాళ ఫ్రైడే, సో ఇవాళ వచ్చేసింది. సో సాటర్డేకి ముందే వచ్చింది. కావాలంటే మీరు చూసుకోండి. మనం ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉంటాం కాబట్టి సో ప్లీజ్ ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకు చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ఆప్షన్ పెట్టుకోండి. అండ్ ఒక్కసారి మనం మనకైతే ఇక్కడ అలైడ్ హెల్త్ కోర్సెస్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ మనకి ఫేజ్ టూ వెబ్ ఆప్షన్స్ అని చెప్పేసి నోటిఫికేషన్ వచ్చింది. సో మీకు ఓపెన్ చేసి క్లియర్ కట్గా చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక సెకండ్ ఫేజ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. సో ఎప్పటి నుంచి అంటే జస్ట్ ఇందాకే మనకి ఒక నోటిఫికేషన్ వచ్చిందనమాట. సో ఫోర్ ఓ క్లాక్ నుంచి మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అన్నారు. ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది. సో ఎనేబుల్ చేశారు. బట్ ఎవరైతే వెబ్ ఆప్షన్స్ అయితే ఇప్పుడు ఇవ్వకండి. సో కొంచెం టైం తీసుకొని ఇవ్వండి, క్లియర్ కట్గా అనాలిసిస్ చేసి ఇవ్వాలి. సో మనకి అప్ టు ఇవాటి నుంచి మొదలుకొని ఫిబ్రవరి సిక్స్ నుంచి మొదలుకొని so up to ninth February వరకు టైం అయితే ఇచ్చారనమాట. So February ninth ten A M అంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వరకు మాత్రమే టైం ఇచ్చారు. సో గుర్తుపెట్టుకోండి దీనికి. సో ఇది వరకు ఫేజ్లో ఎవరైతే ఎవరికైతే సీట్ రాలేదో మీరందరూ ఈ వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. ఎవరికైతే సీట్ వచ్చి మీకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ నచ్చలేదో సో నచ్చలేదో మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు, బెటర్ కాలేజ్ కొరకు చూసుకోవచ్చు. అండ్ ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ కంటే బెటర్ కాలేజ్ అంటే టాప్ కాలేజ్ కావాలనుకుంటున్నారో సో మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. సో అందరూ వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు ప్రతి ఒక్కరు. సో మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ అయినా, అలాట్ అయ్యి సీట్ నచ్చకపోయినా, లేదంటే బెటర్ బెటర్ సీట్ కొరకు వెళ్దామని చెప్పేసి అనుకున్నా కానీ మీరైతే వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా
ఫ్రెండ్స్, ఏపీ ఎంసీట్లో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజ్లో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra College of Nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం ఎయిటీ థౌసండ్కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు twenty four hours into seven days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి.
సో ఇక్కడ మనకి కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే పాస్ చేశారు. ఓటీపీ ఎలాంటి ఓటీపీస్ కావచ్చు, పర్సనల్ డీటెయిల్స్ వేరే వాళ్ళతో షేర్ చేసుకోవద్దని చెప్పేసి అంటున్నారు. అండ్ అదేవిధంగా ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే ఫైవ్ ఇక్కడ five thousand six hundred rupees pay చేశారో సో మళ్ళీ మీరైతే సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చిన తర్వాత ఈ యొక్క ఫైవ్ పాయింట్ సిక్స్ కే అనేది పే చేయని అవసరం లేదు. సో ఒక్కసారి పే చేసినారు కదా సరిపోతుందని చెప్పేసి అంటున్నారు. సో నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు క్లియర్ కట్గా డీటెయిల్స్ అయితే పా పాస్ చేశాను. సో ఇప్పుడైతే నేనైతే ఈ యొక్క వీడియోతో ఎండ్ అయితే చేస్తున్నాను. ఎందుకు అనేది కూడా సో మీకు తెలుసు, ఈ యొక్క వీడియో అనేది అందరికీ పాస్ అవ్వాలి. సెకండ్ ఫేజ్ అనేది రిలీజ్ చేశారు. సో ఈ యొక్క గుడ్ న్యూస్ని మీ ఫ్రెండ్స్తో పంచుకోండి, ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, that's it. Thank you, thank you for watching this.